నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు మనం punarvasu నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు దర్శించుకోవాల్సిన క్షేత్రమైన gorripudi క్షేత్రం చూద్దామండి. ఈ క్షేత్రం ద్రాక్షారామానికి ఈశాన్య దిశగా సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తుల్యభాగా నదికి ఉత్తర తీరాన gorripudi అనే గ్రామం ఉంటుందండి. ద్రాక్షారామం కాకినాడ రోడ్డు మార్గంలో gorripudi సెంటర్ ఉంటుందన్నమాట. gorripudi సెంటర్ నుంచి తూర్పు దిశగా సుమారు ఒక కిలోమీటర్ లోపలికి వెళ్తే gorripudi గ్రామం ఉంటుంది. ఆ gorripudi గ్రామం నుంచి ఇంకొక ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో bheemalingapadu అనే ఒక ప్రాంతం ఉంటుందన్నమాట. ఆ ప్రాంతమే ఇప్పుడు మనం దర్శించుకోబోయే క్షేత్రం అనమాట. ఇక్కడ స్వామిని భక్తులు శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారుగా కొలుస్తారు. ఈ ఆలయాన్నే పాటి మీద శివాలయం అని పిలుస్తారండి. పాటి అంటే మట్టి దిబ్బ అని అర్థం అనమాట. పొలాల మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. చాలా బాగుంటుందండి. మనం ఆలయానికి వెళ్ళే దారే చాలా చక్కగా ఉంటుంది. ఏదో ఒక దూర ప్రాంతంలో ఉన్న ఆలయానికి వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట. ఒక పిక్నిక్ స్పాట్లా కూడా ఉంటుంది. చాలామంది కార్తీక మాసంలో భక్తులు కూడా ఇక్కడికి వనభోజనాలు కూడా వస్తూ ఉంటారని స్థానికులు చెప్పారు మాకు. ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుందండి. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, నంది విగ్రహం, ప్రధానాలయం ఉంటాయి. ప్రధానాలయం తూర్పు ముఖంగా ఉంటుంది. ముఖమండపంలో నందీశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి, అయ్యప్ప స్వామి ఉంటారు. గర్భాలయంలో శ్రీ భీమేశ్వరలింగం మనకి దర్శనమిస్తుంది. స్వామివారికి వామభాగనందు శ్రీ పార్వతీదేవి వారు కొలువు తీరు ఉంటారు. ఇక్కడ స్వామివారికి ఫాల్గుణ పౌర్ణిమ అంటే హోలీ పౌర్ణిమ నాడు కళ్యాణం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ రోజు రాత్రి తీర్థజాతర చాలా వైభవంగా జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. మహాశివరాత్రి కూడా చాలా ఘనంగా జరుగుతుంది. కార్తీక మాసంలో ఇక్కడ వనభోజనాలు చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు. మీరు ఈ క్షేత్రానికి వెళ్ళినప్పుడు gorripudi శివాలయం అని కాకుండా bheemalingapadu శివాలయం అని అడిగితే మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. గొర్రిపూడిలో వేరే శివాలయం ఉంటుంది, మీరు పొరపాటున అక్కడికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నక్షత్రపాద శివాలయం అంటే bheemalingapadu శివాలయం అండి. punarvasu నక్షత్రం ఒకటో పాదం మిథున రాశికి సంబంధించిన పాదం కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత హసన్బాద్లో ఉన్న మిథున రాశి ఆలయాన్ని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని చెప్పబడి ఉందండి. నామ నక్షత్రం అయినా సరే, జన్మ నక్షత్రం అయినా సరే ఒకటో పాదం వాళ్ళు దర్శించుకోవాల్సిన ఆలయం ఈ bheemalingapadu క్షేత్రంలో ఉన్న ఈ శివాలయం అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. రేపు మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.